మిత్రులు జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గారు, మా అడిషనల్ కలెక్టర్ శేఖర్ గారు, మా సబ్ కలెక్టర్ ఉమా గారు, శ్రీధర్ గారు డిఎఫ్ఓ, మిత్రులారా, పాత్రికేయ మిత్రులారా, ఈ కాన్సెప్ట్ అనేది అద్భుతమైన కాన్సెప్ట్. ఎందుకు అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. అంటే నారాయణఖేడ్ అనే అంశం కాకుండా జనరల్గా సహజంగా ఇంతకుముందు అడుగుతుంటుంది మా డిఎఫ్ఓని, రేషియో ఏముండాలి ఫారెస్ట్ పాలసీలో అంటే కనీసము ముప్పై మూడు శాతం ముప్పై రెండు శాతం ఫారెస్ట్ ఏరియా ఉండాలి. మనకు అంత అవగాహన, యథార్థాలు వాస్తవాలు మాట్లాడుకోవాలంటే అంత అవగాహన ఈ పచ్చదనము, ప్రకృతి, అటవీ ప్రాంతం దాని మీద మనకు అంత అవగాహన లేదు. మన పూర్వీకులకు ఎంతైతే అవగాహన ఉండదో అంత అవగాహన మనకు లేదు. కానీ నేను ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నిజంగా అభినందిస్తాను. ఎక్కడ కూడా వాళ్ళు ఒక గజం ల్యాండ్ కూడా మేము అడిగినా ఎవరు అడిగినా ఎవరు అడిగినా ఎవరు అడిగినా సార్ ఇది ఫారెస్ట్ ల్యాండ్ సార్, ఇలా ఏం చేయలేము మనం. ఒక ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలి ఒక ప్రాజెక్టుకు అంటే చాలా కష్టమవుతుంది. అది పెద్ద ప్రాజెక్ట్, వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఉన్నా ఏ ప్రాజెక్ట్ ఉన్నా మునుపు గురి కాకూడదు, ప్రాజెక్టు ఫారెస్ట్ ల్యాండ్ పోకూడదు. ఆ రకంగా అంత సీరియస్గా అంత కమిట్మెంట్ తోటి ఈ ఫారెస్ట్ పాలసీ ఉంటుంది. అయినా ఇంకొక పది శాతం మనం పెంచుకోవాలి ఒకటి.
నెత్తిలో పెట్టనా? పైనుంచి పెట్టన్నా, పైనుంచి పెట్టు, పైనుంచి పెట్టు.
రెండోది, నారాయణఖేడు జుక్కల్ కుర్దులో ఉన్న మూడు వందల ఎకరాల ఫారెస్టు సోషల్ ఫారెస్ట్రీగా దాన్ని డెవలప్ చేయడము. ఇది ప్రతి నియోజకవర్గానికి ఎక్కడైతే మనకు ఫారెస్ట్ ల్యాండ్ వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, నూట యాభై ఎకరాలు ఉందో ఆ ఫారెస్ట్ ఏరియాని, అటవీ ప్రాంతాన్ని మనము రాబోయే తరాలకు అందియాలి ఆస్తిగా. ఆ సమాజము, ఆ పక్క పరిసరాల్లో ఉన్న సమాజము ఆ అటవీతోటి మమేకం కావాలి. ఇది నేను చూసిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది. మా దగ్గర కూడా పుల్కల్ మండలంలో సుమారు బొమ్మారెడ్డి కూడా సుమారు ఐదు వందల ఆరు వందల ఎకరాల ఫారెస్ట్ ఉన్నది. దాన్ని ఏం చేయాలని నాకు ఒకటి మా సంజీవ్ రెడ్డి గారు పిలిచి నాకు ఒకటి బుర్రకు ఒక మేత పెట్టిండు. అంటే నేను అనేది I always I am a lover of nature. నాకు పచ్చదనమైన ప్రకృతి అయినా అపారమైన గౌరవము. ప్రకృతిలో ఉన్న రహస్యాలు ఛేదిస్తే నీకు సర్వం అన్నీ అర్థమైపోతాయి. కానీ అంత ప్రయత్నం మనం చేయాలి, మన పూర్వీకులు చేసిన ప్రయత్నం మనం చేయము. అయినా నేను సంజీవ్ రెడ్డిని అభినందిస్తున్నాను. మంచి ఆలోచన, మంచి కాన్సెప్ట్. మూడు వందల ఎకరాలలో social forestry, watch tower, C C cameras, compound wall, gate, entrance, water bodies, రకరకాల ఈ ఈ కార్యక్రమాలు చేపట్టడం. రేపు పొద్దున మన ఈ చుట్టూ పరిసరాల్లో ఉన్న యువతనే కానీ, పెద్ద మనుషులే కానీ, రిటైర్డ్ ఎంప్లాయీసే కానీ అందరూ ఈ పొద్దున ఇక్కడ రావడము, ఈ వాకింగ్ ట్రాక్ మనం ఏర్పాటు చేసుకోవడం, ఒక నాలుగైదు కిలోమీటర్లు నడవడము, ఇది ఒక అద్భుతమైన ఆలోచన. ఈ ఆలోచన అనేది ఒక పాలసీగా తీసుకొని ఒక పాలసీగా తీసుకున్నాను. నేను కూడా ఈ- ఈ అంశాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఇది ఒక పాలసీగా తీసుకుంటారు. రేపు పొద్దున ఎక్కడెక్కడైతే ఫారెస్ట్ ఉందో, వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాలు ఉన్నదో ఆ ప్రాంతాన్ని ఏ రకంగా మనము తీర్చిదిద్దాలి, దాని యొక్క దాని యొక్క ప్రాధాన్యత, దాని యొక్క గొప్పతనము, దాని యొక్క అవసరము సమాజానికి అనేది మనం తెలియజేయాలి. అందులో ఆ సమాజంలో ఉన్న ప్రజలే కానీ యువకులే కానీ పాల్గొనాలి, పాలు పంచుకోవాలి. ఆ దిశగా మా కృషి ఉంటుంది. మరొకసారి నేను మా సంజీవ్ని, సురేష్ని అభినందిస్తూ, నెక్స్ట్ మాకు కూడా శ్రీధర్తో చాలా పని ఉంటుంది. శ్రీధర్ని గైడ్ చేసుకోవాలి మేము. ఎందుకంటే అంటే ఫారెస్ట్ అంటే మాకు పుల్కల్ సింగూరు పక్కకు బొమ్మరెడ్డిగూడలో పెద్ద ఫారెస్ట్ ఉంది. ఆ మూడు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాల, మూడు వేల ఎకరాలు, గే- నాకు పిచ్చెత్తిపోతుంది. మూడు వేల ఎకరాలు అంటే మామూలు మాట కాదు, మామూలు the first. అందుకోసం రెండు చాలాసార్లు వచ్చి నాకు కంప్లైంట్ చేసారు మా ఊళ్ళు, మా ప్రాంతం వాళ్ళు, సార్ ఫారెస్ట్ ఆఫీసర్ ఇంటలేడు, సార్ ఫారెస్ట్ ఆఫీసర్ ఇంటలేరు అంటే నాకు అర్థమైపోయింది. గతంలో నాకు ఇరవై ఇరవై ఐదేళ్లలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి నాకు ఇంటరాక్షన్ జరిగింది. ఎక్కడ కూడా ఏ అధికారి కూడా ఎప్పుడు కూడా ఫారెస్ట్కి సంబంధించిన ఆస్తిని అంత సులభంగా వదులుకోడు, ఒప్పుకోడు, వదులుకోడు. చివరికి ఒక్క ఎకరంగా ఒక గుంట కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. I really appreciate them, I congratulate them. Keep up with good spirit. మరొకసారి సంజీవ్, hats off to you, given us a way out how to develop forest in our areas, how to protect forest. అరే సిఎస్ఆర్ అంటే కొద్దిగా ఆగప్ప అప్పుడే. అరే ఇప్పుడు నేను ఆదికి పోతున్నా, ఇది ఇక్కడ కాదు. సరే, సిఎస్ఆర్ కింద కూడా, ఎందుకంటే greenery is greenery everywhere, forest is forest everywhere. కనుక మీకు కూడా నేను మా శాఖ తరఫు నుంచి సిఎస్ఆర్ కింద దీన్ని డెవలప్మెంట్ గురించి, ఈ జుక్కల్ కుర్దు అటవీ ప్రాంతము, సోషల్ ఫారెస్ట్రీ డెవలప్మెంట్ గురించి నా వంతు కృషి ఉంటుందని చెప్పి మరొకసారి అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.